అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఇన్వెస్ట్మెంట్ పరంగా బెస్ట్ ప్రాపర్టీస్ అనమాట అండి. తక్కువ బడ్జెట్లోనే ఈ రెండు ల్యాండ్స్ కూడా మనకి సేల్కి వచ్చాయన్నమాట. ఇటు నేషనల్ హైవేకి సిటీకి కూడా చాలా దగ్గరికి వస్తాయండి ఈ ప్రాపర్టీస్ అనేవి. కేవలం 5 లక్షలు 7 లక్షల మధ్యలోనే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. అలాగే గుంటూరు సత్తెనపల్లి నేషనల్ హైవే నుంచి 2 కిలోమీటర్ల దూరం లోపలికి వస్తే వెంగళాయపాలెం ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మనకి లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. ఒకటి వచ్చేసరికి మనకి 322 గజాలు అనమాట అండి. ఇంకొకటి 226 గజాలు అనమాట. ఈ రెండు కూడా మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చాయన్నమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. సో మనకి 226 గజాలు అనేది 5,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో 322 గజాల ప్లాట్ అనేది 7,27,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీస్ అనమాట అండి. ఇక్కడ ఒక చిన్న మైనస్ ఏంటంటే ఈ ల్యాండ్స్కి దగ్గరలోనే మనకి హై టెన్షన్ వైర్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో ఆ మైనస్ వల్ల మనకి ప్రాపర్టీస్ అనేవి చాలా తక్కువగా వచ్చాయన్నమాట. దాని పరంగా మనకి ఇబ్బంది ఏమీ లేదనుకుంటే ఒకసారి చూడొచ్చండి ఈ ప్రాపర్టీస్ అనేవి. ఈ ప్రాపర్టీస్ అనేవి ఇంతకుముందు కూడా మనకి బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చాయండి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు 18 లక్షల దాకా పెట్టారండి. తర్వాత 15 లక్షలు చేశారు, 10 లక్షలు. ఈసారి బాగా రేట్ అనేది తగ్గించారనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇవన్నీ ఆక్షన్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో అది కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తాయి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.